Welcome back my YouTube channel YAGNA Educational Zone. ఏపీలో రెండు కొత్త జిల్లాలు, ఆరు రెవెన్యూ డివిజన్లు, కొత్త మండలాలు ఇవే. కొలిక్కి వచ్చిన జాబితా. ఆ వివరాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వచ్చినట్లయితే ఏపీలో రెండు కొత్త జిల్లాలు, ఆరు రెవెన్యూ డివిజన్లు, జిల్లాల పునర్వ్యవస్థీకరణ కసరత్తు కొలిక్కి. ఎన్టీఆర్ జిల్లాలోకి నూజివీడు పరిశీలనలో గన్నవరం, కృష్ణా జిల్లాలోకి కైకలూరు, నెల్లూరు జిల్లాలోకి గూడూరు. కొత్తగా తెరపైకి నక్కపల్లి, బనగానపల్లి రెవెన్యూ డివిజన్లు. మార్కాపురం, మదనపల్లి కేంద్రాలుగా కొత్త జిల్లాలకు ఓకే. ఏలూరు జిల్లాలోని నూజివీడు నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో, కైకలూరు నియోజకవర్గాన్ని కృష్ణా జిల్లాలో, గూడూరు నియోజకవర్గాన్ని తిరుపతి జిల్లా నుంచి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోకి ప్రతిపాదనలు వచ్చేలా మంత్రివర్గ ఉపసంఘం అయితే ఈ విధంగా సానుకూలత వెలబుచ్చింది. గన్నవరం నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో కలిపే అంశంపై స్థానిక ప్రజాప్రతినిధులతో మాట్లాడి రెండు రోజుల్లో నిర్ణయం తీసుకోనుంది. పీలేరు, అద్దంకి, గిద్దలూరు, మడకశిరతో పాటు మరో రెండు కొత్త రెవెన్యూ డివిజన్ల ఏర్పాటుకు, అనగా మొత్తం ఆరు రెవెన్యూ డివిజన్ల ఏర్పాటుకు సానుకూలంగా ఉంది. పాలనా సౌలభ్యం, ప్రజల ఆకాంక్షల మేరకే ఇవన్నీ అంటున్నా అదే ప్రజలు కోరుతున్నట్లు విజయవాడలో భాగమైన పెనమలూరు నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో కలిపే అంశాన్ని అసలు పరిగ పరిశీలనలోకే తీసుకోలేదు. జిల్లాల రెవెన్యూ డివిజన్లు, మండలాల సరిహద్దుల్లో మార్పు చేర్పులపై ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘం సచివాలయంలో సమావేశమైంది. ఒక నియోజకవర్గంలోని మండలాలన్నింటినీ ఒకే రెవెన్యూ డివిజన్లోకి చేర్చడం, మండలాల మధ్య ఉన్న దూరం తగ్గించడం తదితర అంశాలపై నాలుగు గంటల పాటు చర్చించింది. మూడు రోజుల్లో నివేదిక తయారు చేయాలని రెవెన్యూ శాఖకు సూచనలను జారీ చేసింది. పెనమలూరుకు స్థానిక ప్రజాప్రతినిధులే మోకాలడ్డు అనే న్యూసు. పెనమలూరు నియోజకవర్గం విజయవాడలో భాగమే అయిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎన్టీఆర్ జిల్లాను కాదని కృష్ణా జిల్లాలో చేర్చింది. పెనమలూరు నుంచి జిల్లా కేంద్రమైన మచిలీపట్నం వెళ్లాలంటే అరవై ఐదు కిలోమీటర్ల దూరం ప్రయాణించాల్సిన దుస్థితి కల్పించింది. పనిపై అక్కడకు వెళ్ళి రావాలంటే ఛార్జీలు, ఖర్చులు కలిపితే ఐదు వందల రూపాయలు ఖర్చు అవుతుంది. పెనమలూరు నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో కలపాలని నియోజకవర్గ ప్రజలు కోరుతున్నారు. అయితే స్థానిక ప్రజాప్రతినిధులు దీనికి మోకాలడ్డుతున్నారు. వైఎస్ఆర్సీపీ హయాంలో జరిగిన తప్పులు సరిదిద్దాలని, పాలనా సౌలభ్యమే ప్రాతిపదికగా నిర్ణయం తీసుకోవాలని సీఎం చంద్రబాబు ఆదేశించినా కూడా మంత్రివర్గ ఉపసంఘం దీన్ని పరిశీలించట్లేదు. అదేవిధంగా ఆ రెండు డివిజన్లతో పోలవరం అథారిటీ, చింతూరు, రంపచోడవరం రెవెన్యూ డివిజన్లతో ప్రత్యేక అథారిటీ ఏర్పాటు చేసి అభివృద్ధి చేయాలనేది సీఎం చంద్రబాబు ఆలోచన. అందుకు అనుగుణంగా మంత్రివర్గ ఉపసంఘం ప్రతిపాదనలు రూపొందిస్తోంది. అల్లూరి సీతారామరాజు జిల్లాలోని ఈ రెండు డివిజన్ల ప్రజలు జిల్లా కేంద్రమైన పాడేరు వెళ్లాలంటే ఒక రోజంతా ప్రయాణమే. అలాగని రెండు డివిజన్లతో ప్రత్యేక జిల్లా ఏర్పాటు చేస్తే మరీ చిన్నదైపోతుంది.
తూర్పుగోదావరి జిల్లాలో కలపాలని తొలుత ప్రతిపాదించారు. గిరిజన ప్రాంత జిల్లా నుంచి తప్పించి మైదాన ప్రాంత జిల్లాలో కలిపితే ఏమైనా సమస్యలు వస్తాయా అని ఇప్పుడు అధ్యయనం చేస్తున్నారు. అల్లూరు జిల్లాలోనే కొనసాగిస్తూ అథారిటీ ఏర్పాటు చేయాలని పరిశీలన చేస్తూ ఉన్నారు. ఇక్కడ రెవెన్యూ డివిజన్లు మార్పు చేర్పులపై కొన్ని ప్రతిపాదనలు అయితే ఉన్నాయి. అవేంటో ఇక్కడ మనం చూసినట్లయితే ముందుగా శ్రీకాకుళం జిల్లా పలాస రెవెన్యూ డివిజన్లోని నందిగాం మండలం టెక్కలి డివిజన్లోకి పెదబయలు మండలాన్ని విభజించి గోమంగి కేంద్రంగా కొత్త మండలం ఏర్పాటు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్న మండపేట నియోజకవర్గంలోని మల్ మండపేట, కపిలేశ్వరం, రాయవరం మండలాల్ని తూర్పుగోదావరి జిల్లాలోకి తెచ్చి రాజమహేంద్రవరం డివిజన్లో కలపాలి. అదేవిధంగా రామచంద్రాపురం నియోజకవర్గంలోని కాజులూరు మండలాన్ని అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని రామచంద్రాపురం డివిజన్లో కలపాలి. కాకినాడ జిల్లా పెద్దాపురం అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని సామర్లకోట మండలాన్ని పెద్దాపురం డివిజన్లోకి తేవాలి. భీమవరం డివిజన్లోని గణపవరం మండలాన్ని ఏలూరు ఏలూరుతో పాటుగా ఇక చింతలపూడి, లింగపాలెం మండలాల్ని జంగారెడ్డి గూడెం డివిజన్లోకి చేర్చాలి. నూజివీడు నియోజకవర్గంలోని నాలుగు మండలాలతో పాటు గన్నవరం నియోజకవర్గంలోని బాపులపాడు, గన్నవరం, ఉంగుటూరు మండలాల్ని నూజివీడు డివిజన్లో కలపాలి. వీరులపాడు మండల కేంద్రాన్ని జుజ్జూరు నుంచి వీరులపాడుకు మార్చాలి. ఏలూరు డివిజన్లోని మండపల్లి, కైకలూరు, కలిదిండి, ముదినేపల్లి మండలాల్ని గుడివాడ డివిజన్లో కలపాలి. ఇక బాపట్ల జిల్లాలోని అద్దంకి, ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లాలోని కందుకూరు నియోజకవర్గాలను తిరిపి తిరిగి ప్రకాశం జిల్లాలోకి ఒంగోలులోకే చేర్చాలి. కొత్తగా అద్దంకి రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేసి ఆ ఐదు నియోజకవర్గంలోని ఆ నియోజకవర్గంలోని ఐదు మండలాలతో పాటు ముండ్లమూరు, తాళ్ళూరు మండలాలను కలపాలి. దర్శి, దొనకొండ, కురిచేడు మండలాల్ని కందుకూరు డివిజన్లో చేర్చాలి. బాపట్ల రెవెన్యూ డివిజన్లోని పర్చూరు బాపట్ల రెవెన్యూ డివిజన్లోని పర్చూరు పర్చూరుతో పాటుగా మార్టూరు, యద్దనపూడి మండలాల్ని చీరాల రెవెన్యూ డివిజన్లో చేర్చాలి. ఉదయగిరి నియోజకవర్గంలోని వరికుంటపాడు, కొండాపురం, జలదంకి, కలిగిరి, దుత్తలూరు, వింజమూరు, ఉదయగిరి, సీతారాంపురం మండలాల్ని కావలి డివిజన్లోకి తేవాలి. విడవలూరు, కొడవలూరు మండలాల్ని కావలి నుంచి నెల్లూరు డివిజన్కు మార్చాలి. వెంకటగిరి నియోజకవర్గంలోని కలువాయి, రాపూరు, సైదాపురం మండలాల్ని గూడూరు డివిజన్లోకి తేవాలి. వెంకటగిరి, బాలాయపల్లి, డక్కిలి మండలాన్ని మండలాల్ని శ్రీకాళహస్తి డివిజన్లో కలపాలి. చిత్తూరు జిల్లాలోని పలమనేరు నియోజకవర్గాన్ని మదనపల్లి జిల్లాలో కలపాలి. నగిరి నియోజకవర్గంలోని నగిరి, విజయపురం, నిండ్ర మండలాల్ని తిరుపతి జిల్లాలోకి తేవాలి. వడమాలపేట, పుత్తూరు మండలాలను నగిరి డివిజన్లో కలపాలి. ఇక నగిరి డివిజన్లోని కార్వేటి నగరం, పాలసముద్రం, అదేవిధంగా ఈ బంగారుపాళ్యం పలమనేరు డివిజన్లోని బంగారుపాళ్యం మండలాన్ని చిత్తూరు డివిజన్లో కలపాలి. మడకశిర, గుడిబండ, రోళ్ల, అమరాపురం, అగలి మండలాలతో మడకశిర కొత్త రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయాలి. కదిరి డివిజన్లోని ఆమడగూరు మండలాన్ని పుట్టపర్తి డివిజన్లోకి తేవాలి. పుట్టపర్తి డివిజన్లోని గోరంట్ల మండలాన్ని పెనుగొండ డివిజన్లో కలపాలి. ఇక రెండు మూడు రోజుల్లోనే సమగ్ర నివేదిక జిల్లా రెవెన్యూ డివిజన్ మండలాల సరిహద్దుల్లో మార్పు చేర్పులపై రెండు మూడు రోజుల్లో నివేదిక రూపొందించి సీఎం చంద్రబాబుకు అందిస్తామని ఈ రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ వెల్లడించారు. సమావేశం అనంతరం మంత్రులు నాదెండ్ల మనోహర్, అనిత, బీసీ జనార్దన్ రెడ్డి, రామానాయుడు తదితరులతో కలిసి విలేకరులతో ఆయన ఈ సందర్భంగా మాట్లాడారు. ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల మేరకు ఈ కొత్త జిల్లాల ఏర్పాటు అనేది చేస్తున్నామని, దాంట్లో భాగంగానే ఇచ్చిన హామీ మేరకు మార్కాపురం, మదనపల్లె జిల్లాల ఏర్పాటుపై మంత్రివర్గ ఉపసంఘం సానుకూలంగా ఉంది. ఎమ్మెల్యేలు, వివిధ సంఘాల పెద్దల నుంచి వచ్చిన ప్రతి వినతిపై కూలంకషంగా చర్చించాం. జిల్లా రెవెన్యూ డివిజన్లు, మండలాలకు మధ్య దూరాన్ని పరిశీలించాం. సమగ్ర నివేదిక తయారు చేస్తున్నాం. రాష్ట్రంలోని ఏడు నుంచి ఎనిమిది కొత్త జిల్లాల ఏర్పాటు ప్రతిపాదనలు అందాయి. అయితే ఇప్పటికే చిన్న జిల్లాలు అయ్యాయి. అవి రెవెన్యూ డివిజన్లో మార్పులు చేర్పులు, కొత్త వాటి ఏర్పాటుపై వినతులు చాలా వచ్చాయి. చాలా వాటికి ఆచరణలో సాధ్యమయ్యేటువంటి పరిస్థితి కనిపించడం లేదు అని వారు పేర్కొన్నారు. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్లో రెండు కొత్త జిల్లాలు మరియు ఆరు రెవెన్యూ డివిజన్లు, కొన్ని కొత్త మండలాలకైతే ఏర్పాటు చేస్తున్నట్లు వారు ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది.